ICFAI Law School, Capital Foundation Society సంయుక్తంగా ఈ నెల జూలై ఇరవై ఆరున జైపాల్ రెడ్డి డెమోక్రసీ అవార్డుల ప్రదానోత్సవం బంజారా హిల్స్ లోని ప్రముఖ హోటల్లో నిర్వహించనున్నామని ICFAI Law School director professor P Ravisekhar Raju, director Sudhakar Rao, Capital Foundation Society executive president professor Purushottam రెడ్డిలు తెలియజేశారు. క్యాపిటల్ ఫౌండేషన్ సొసైటీ తరపున న్యాయరంగంలో విశిష్ట సేవలు అందించిన మరో పద్నాలుగు మందికి ప్రత్యేక బహుమతులు అందజేస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా కార్యక్రమంలో భారతదేశంలో ప్రజాస్వామ్యం ముందున్న సవాళ్లు అనే అంశంపై కీలక ఉపన్యాసం ఉంటుందని రాజ్యసభ సభ్యుడు సస్మిత్ పాత్ర సమగ్రంగా ఉపన్యసించనున్నట్లు తెలిపారు.
Executive president capital foundation గారికి, professor Sudhakar Rao director branding ICFAI group వారికి, పత్రికా విలేకరులకు, మిత్రులకు నా ధన్యవాదాలు. మా ఇక్ఫాయ్ లా స్కూల్ ఇక్ఫాయ్ యూనివర్సిటీలో ఒక భాగము. ఇక్ఫాయ్ లా స్కూల్లో ముఖ్యంగా ఏ లా స్కూల్కైనా కానీ ఒక ఆబ్జెక్ట్ అనేది ఉంటుంది. అదేంటంటే disseminate the legal knowledge. ఈ లీగల్ నాలెడ్జ్ కానీ లీగల్ అవేర్నెస్ కానీ సామాన్య ప్రజలకు కూడా అందుబాటులోకి తీసుకురావాలి. ఆ ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని మేము గత ఆర్థిక గత అకాడమిక్ ఇయర్లో ఏడు జిల్లాలలో, తెలంగాణ రాష్ట్రంలో ఏడు జిల్లాల్లో లీగల్ ఎయిడ్ క్యాంప్స్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది. ఈ లీగల్ ఎయిడ్ క్యాంప్స్ ద్వారా మనం ఏం చేస్తున్నామంటే ప్రజలకు లీగల్ అవేర్నెస్ కల్పిస్తున్నాం. చైల్డ్ ట్రాఫికింగ్ కానీ, యాంటీ డ్రగ్ కానీ, and rights of the people and duties of the citizens and ఆ విధంగా కొన్ని ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేయడం జరిగింది. ఈ రాబోయే అకాడమిక్ ఇయర్లో మా టార్గెట్ ఏంటంటే ఇంకో పది జిల్లాల్లో ఈ లీగల్ ఎయిడ్ క్యాంప్స్ ద్వారా ప్రజలకు లీగల్ అవేర్నెస్ క్రియేట్ చేద్దామని ఉద్దేశంతో మేము ఉన్నాం. ముఖ్యంగా ఈ క్యాపిటల్ ఫౌండేషన్ వాళ్ళ యొక్క ఆశయాలకు, ICFAI law school and ICFAI university యొక్క ఆశయాలకు చాలా దగ్గర సంబంధం ఉంది. అందుచేతనే మనం వారితో కొలాబరేట్ కావడం జరిగింది. ఈ యొక్క అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే to take the issues together and ensure that the social justice is being achieved. అది ముఖ్య ఉద్దేశం. So.
And Harihara Sharma garu. It is a very pleasant job ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ మనకు కంట్రీ మొత్తానికి కూడా ఇంపార్టెంట్. మీ అందరికీ తెలుసు, లాస్ట్ ఇయర్ మేము నల్సార్ యూనివర్సిటీలో చేసినాం similar program, Capital Foundation Society function. అప్పుడు మన అటార్నీ జనరల్ ఆఫ్ ఇండియా వచ్చి తన యొక్క కీనోట్ అడ్రస్ ఇవ్వడం జరిగింది. And there were a large number of Supreme Court judges, High Court judges, including the Chief Justice. అయితే what is Capital Foundation Society అంటే, this society was established by Justice Krishna Iyer, India's one of the most distinguished uh, Supreme Court law judge. What is the logic and what is the purpose అంటే, we are the world's largest democracy. We have the world's largest constitution. But in this country, civil సొసైటీలో ఎప్పుడు ఏదో ఒక ఇష్యూ పైన డెమోక్రాటిక్ డిస్కషన్ ఉండాలి academic. With that purpose, distinguished jurist of India, ఇప్పుడు మా యొక్క ప్రెసిడెంట్, ఈ particular organization president Justice A K Patnaik, Supreme Court retired judge. There are so many judges, former attorney generals, all of them are members. And the main purpose is that there should be a civic forum where issues are discussed and then all these issues are submitted to the parliament.
Capital foundation society చాలా ముందుకొచ్చి ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళ ఫిలాసఫీ, వాళ్ళు సమాజానికి అందిస్తున్న అవేర్నెస్ ఎంతో అభినందదాయకం. అలాంటి క్యాపిటల్ ఫౌండేషన్ సొసైటీ ప్రతి ఏటా అవార్డ్స్ అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఈ క్యాపిటల్ ఫౌండేషన్ సొసైటీ అవార్డ్స్ చాలా ప్రెస్టీజియస్ అవార్డ్స్. ఈ సంవత్సరం కూడా ఈ అవార్డ్ సెరమనీ వచ్చే శనివారం, అంటే ఇరవై ఆరవ తారీఖు తాజ్ కృష్ణాలో ఇది జరగబోతుంది, మూడు గంటలకి మధ్యాహ్నం. ఈ అవార్డ్ సెరమనీకి చీఫ్ మినిస్టర్ Revanth Reddy గారు ముఖ్య అతిథిలాగా వస్తున్నారు. అక్కడ ఎంతోమంది డిస్టింగ్విష్డ్ పీపుల్కి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ అవార్డ్ సెరమనీ దాదాపు ఒక గంట, గంటన్నర వరకు జరిగే అవకాశం ఉంది. సో ఇక్ఫై సొసైటీ క్యాపిటల్ ఫౌండేషన్ సొసైటీతో అనుగుణంగా ఇంగ్లీష్లో మనం అంటాం, in association with Capital Foundation Society, I C F A I and I C F A I Law School of Hyderabad is organizing this event. As a proud partner, we wanted to host this event. We are extremely thankful to the Capital Foundation Society for giving us this opportunity to be part of this journey that started four decades back. And any individual, any institution, any nation building person will always think of associating with right kind of activities. అందులో భాగంగానే అందులో భాగంగానే ఈ ఈ అవార్డ్స్ ఫంక్షన్ కూడా మేము వాళ్ళతో పాటు, అంటే క్యాపిటల్ ఫౌండేషన్ సొసైటీతో పాటు కో ఆర్గనైజింగ్గా వాళ్ళతో ఇది నిర్వహించి, we wanted to honour all the distinguished.